ఏం చేస్తున్నారు తారమైరా?
Banana cake.
ఎవరికి చేస్తున్నారు బనానా కేక్?
TaraMyra.
తారమైరా ఎవరికి చేస్తున్నారు?
నాన్న.
నాన్నకా? ఫాదర్స్ డేకా?
యా.
నాన్నకు చెప్పినా నాన్న హ్యాపీ ఫాదర్స్ డే అని?
Daddy.
ఇదో బటర్ వేసుకుందామా మనం?
Okay. Yeah.
Yeah.
Yeah. Sugar and juice and burger. Mama.
Mix చేయండి, మిక్స్ చేయండి, మిక్స్ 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 చేయి, మిక్స్ చేయండి అమ్మా. బటర్ మిక్స్ చేయాలి. ఓకే,
Hey.
స్లోగా వే. It's okay, it's okay. తరవే sugar. Okay, అక్కడ పెట్టేసి mix. Come on, mix it. Mix చేయాలి. షుగర్ ఇంకా బటర్ ఇదో మిక్స్ చేయాలి.
Mix.
Yes, ఇట్లా మిక్స్ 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 చేయాలమ్మా. అది ఏం మిక్స్ చేస్తున్నారు మీరు? Butter
Cake. Butter cake.
Cake చేస్తున్నారా? యా, మిక్స్ it, mix చేయాలి. ఇదో మైరా
Mama, juice tita.
Juice కూడా చేస్తావా నాన్నకి? ఓకే, ఎగ్స్ మిక్స్ చేయండి.
Okay.
Mix చేయాలి మంచిగా.
Okay.
Okay, are you excited?
Yeah.
Yummy yummy cake తిందామా? Yes.
No. No cake. Tires.
Tara?
No cake.
ఏంటి తారకి నో? తారకి ఎస్, మైరాకి నోనా?
Tara cake, Myra cake.
ఇద్దరికా? Okay.
My cake.
Milk వేస్తున్నా.
No.
Okay, come on, mix it. Mix చేయండి, మొత్తం మిక్స్ చేయాలి. తర్వాత ఇది కొంచెం వెనిలా ఎక్స్ట్రాక్ట్ ఇద్దాం మనం, ఓకేనా? అంత కాదు, ఒక్క నిమిషం, అంతే ఎత్తది. మిక్స్ చేయి, మిక్స్ చేయి, మిక్స్. అందులో కాదు నాన్న, వేరేది ఉంది కేక్ ప్యాన్. కేక్ ప్యాన్ వేరేది ఉంది, దాంట్లో చేద్దాం. ఓకే నానా, దాంట్లో కాదే, వేరే దాంట్లో ఉంది. కేక్ ప్యాన్ ఉంది మైరా, అందులో పెడతావా నువ్వు? కేక్ ప్యాన్ ఉంది నాన్న వేరేది, దాంట్లో చేద్దాం.
Mama, cake. ఆపింది.
అయిపోయిందా కేక్? ఇంకా ఫ్లోర్ వేయాలి నాన్న. ఫ్లోర్ వేస్తే కేక్ అవుతుంది. ఓకే, ఓకేనా?
No.
చాలా గట్టిగా.
గట్టి కలుపు. ఇదో అమ్మ ఫ్లోర్ వేస్తుంది, మిక్స్ చేయాలి. ఓకే, ఓకేనా? ఫ్లోరేనా? మిక్స్ చేయండి. Mix it.
What is in there?
ఏం వస్తలే, వస్తలే మిక్సింగ్. అమ్మ హెల్ప్ చేస్తుంది. ఓకే, అమ్మ హెల్పింగ్. స్లోగా చేయాలి ఇట్లా, స్లోగా. ఓకే, స్లోగా మేక్ చేయాలి ఇట్లా. మరి స్లోగా చేయి, స్లోగా చేయాలి. ఓకే.
గట్టిగా.
నో నాన్న, గట్టిగా చేయొద్దు, స్లోగా చేయాలి ఫ్లోర్ వేసినంత. నో తారా.
గట్టిగా.
నో, స్లో తారా. చి, తినద్దు, తినద్దు, చిచ్చి.
గట్టిగా.
స్లోగా, స్లోగా.
స్లోగా.
ఎస్ మైరా, తార తినద్దు నాన్న, కేక్ అయినాక తిందాం. ఓకే, నో వెయ్యి. Good job. వెయ్యి.
దా.
Good job. ఇద్దరం చేద్దామా కేక్? ఎస్.
మంచిగా.
సరే, నువ్వు చేయి, నువ్వు చేయి మరి. ఓకే.
ఇదో.
చెయ్యి, మిక్స్ చేయి. Good job. తీసేసిన, నువ్వు చేయి. చేయనా? ఓకే, మన ఇద్దరం కలిసి చేద్దామా నాన్నకి?
మాయొద్దు.
మైరా వద్దా? ఎందుకు నాన్న? మైరా, మైరా ఏమన్నది?
మాయ ఆకొచ్చింది, అమ్మ పీటొచ్చింది.
కొట్టిందా? ఇగో మైరా ఏం బిజీలు ఉంది, ఇవన్నీ తీసే బిజీలు ఉందంట. అవన్నీ తీసి అక్కడ పెడుతుందట మనం చేసేటప్పుడు. ఏం చేస్తున్నావు మైరా? ఇవన్నీ తీసి పెడుతున్నావా?
యా. అమ్మ చూడు. హ్యాపీ నాన్న డే.
నానా డే.
హ్యాపీ నానా డేనా మీకు? కిసి నానా, కిసి కిసి.
Happy Father's Day.
Father's Day.
Father's Day.
ఏ.
Happy Father's Day.
ఇగోదా పెడుతుందా?
Okay.
Okay, ఇగో తారకి, మైరకి.
మరి తినాలి నాన్న. Cake, cake, cake.
Cake.
It's so yummy chocolate.
నీకు వద్దా? కేక్ వద్దా?
Banana chocolate కేక్.
ఇగో. బాగుంది. దా.
No.
ఇగో, అట్లా అనొద్దు నాన్న. ఇగో నీకు ఇగో చాకీ ఉంది. ఇగో దా, తొందరరా, చాకీ ఉంది.
వెళ్ళు మైరా.
ఫాస్ట్గా రా మైరా, ప్లీజ్ ప్లీజ్.
తారా, ఎట్లుంది కేక్? ఎట్లుంది కేక్?
బాగుంది. ఎట్లుంది? దా, అమ్మకు పెడదాం దా దా. అమ్మి, నేను చేస్తున్నా మైరా. ఇంగో.
It's so yummy chocolate cake. తారా, ఎట్లుంది? సూపర్ ఉందా?
మైరా, ఒక్క పీస్ పెట్టుకోవా ప్లీజ్ ప్లీజ్. ఈమెకి ఆ రెగ్యులర్ కేక్ they cake లాగా.
క్రీమ్ ఉండి అదే నచ్చుతుంది.
అదే చూసింది కదా, ఆమెకి అదే, మళ్ళీ కొత్త ట్రై చేయదు. ఇంకో ఇట్రా రా, నానట యమ్మీ. ఇంకో నీకు వేరే బిగ్ పీస్ పెట్టనా? మా నన్నం చేయి, మొత్తం నన్నం చేయి, నన్నం చేయి నాన్న. ఎట్లుంది?
Nana first day.
కష్టం. ఇది నువ్వు పెడతావా? పో తారక్, మైరాకు పెట్టు పో. మైరాకు నన్నం పెట్టు. గో.
పెట్టుపో.
Go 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 fast. ఇట్లా ఫోటో దిగుదాం దా. అమ్మ. అమ్మ చూడు. ఆగో.
మైరా, కేక్ కేక్ తిన్నావా?
చిన్న పీస్ పెడతాయో, చిన్నది.
యమ్మీ. Small.
Small.
Good job Myra.
ఆగో, తార.
అదో తార, నువ్వు పెట్టు మైరాకి. మైరాకి పెట్టు. యమ్మీ చాక్లెట్ నట్స్ ఉన్నాయి దాంట్లో.
సరే, ఇగో నీకు చాకీ ఏనా? ఇగో చాకీ ఇది. ఇగో చాకీ.
చాకీ.
మైరాకి చాకీ ఇష్టం అంట. ఇగో ఇగో చాకీ, చాకీ నట్స్, చాకీ నట్స్.
Nuts నాన్న.
చిన్న పీస్ తినవా? గుడ్ జాబ్ చేయాలి. చిన్నది, small piece Myra.
It's so yummy.
మైరలు. Happy Father's Day.
Nana.
Kiss.
నీకు పెట్టానా?
No.
చిన్నది, ఇగో స్మాల్. ఇగో నాన్న చూడు, నాన్న చూడాలి ఇద్దరు.
My cat gate. Okay. Mama, నాన్న, అమ్మ, చీయ నైస్ ఉంది. అమ్మ, నాన్న, అమ్మ, చీయ. Happy birthday, నాన్న.
హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ ఫాదర్స్ డే.
నాన్న. చీయ.
నాన్న పేరు చెప్పి నువ్వు కట్ చేస్తున్నావా?
నైఫ్ బూబు అవుతుంది. ఓకే, ఈ నైఫ్ ఏం కాదు.
ఏం కాదు నాన్న, నైఫ్.
ఆ నైఫ్ ఏం కాదు.
కట్. ఇద్దరు కలిసి కట్ చేయండి.
నాన్న, అమ్మ,
అవు, తొందర పో, తొందర పో. తార పక్కన నువ్వు కూడా కట్ చేయి.
మైరకంట కేక్ కావాలంట తారా.
ఓకే, తీపిస్తా. ఫోన్.
నా మళ్ళీ పెట్టు.
Maya.